హాయ్ అండి, ఈరోజు అయితే పిల్లల గురించి చెప్పుకుందాం. ఫోన్కి ఎంత ఎడిక్ట్ అవుతున్నారో పిల్లలు, దాని గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ మనం ముందుగా ఫోన్కి ఎడిక్ట్ కాకుండా పిల్లలకి చెప్తే వింటారు. మనం ఏదైతే చేస్తున్నామో అదే పిల్లలు చేస్తారు. నేనైతే ఏం చేస్తానంటే ఫోన్ తోటి 24 గంటలు దానికంటే సపరేట్ టైం ఇస్తాను. ఒక 1 అవరా, హాఫ్ అన్ అవరా. నేను వీడియోస్ చేస్తున్నానని 24 గంటలు ఫోన్ పట్టుకొని కూర్చోను. దానికి ఒక 10 నిమిషాలు మాత్రమే నేను ఆ వీడియో చేసినప్పుడు కేటాయిస్తాను, తర్వాత ఉపయోగించను. అయితే పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు ఫోన్ పట్టుకున్నారంటే అది మన మిస్టేక్. 24 అవర్స్ మనం ఫోన్ పట్టుకుంటే పిల్లలకు కూడా పట్టుకోవాలనిపిస్తుంది. మనం వాళ్ళ ముందు మంచి విషయాలు, ఉపయోగపడే విషయాలు చూస్తే పిల్లలు కూడా అలాగే నేర్చుకుంటారు. స్కూల్ నుండి వచ్చిన తర్వాత వాళ్ళు టైర్డ్ అయిపోతారు కదా, వాళ్ళకు ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళకు యూజ్ అయ్యే విషయాలు, మంచి విషయాలను మన పక్క నుండి చూపెట్టి వాళ్ళకి ఎంకరేజ్ చేసి, మీరు కూడా ఇలా అవ్వాలి, మీరు కూడా ఇలా నేర్చుకోవాలి, గొప్ప వాళ్ళ గురించి లేకపోతే మంచి విషయాల గురించి, వాళ్ళ టాలెంట్ని పదును పెట్టే విషయాల గురించి నేర్పించుకుంటూ చూపెట్టాలి. మనం మన పక్క నుండి వాళ్ళు ఏం చూస్తున్నారో గమనించుకుంటూ, వాళ్ళు ఎలాంటి వీడియోస్ చూస్తున్నారో గమనించుకుంటూ, మనం చూసుకుంటూ వాళ్ళని వాళ్ళ టాలెంట్కి తగ్గ విషయాలు చూస్తే ఎంకరేజ్ చేసుకుంటూ వాటి గురించి వాళ్ళ మెదడుకు పదును పెట్టినట్టు ఉంటుంది. వాళ్ళు కొంచెం స్కూల్ నుండి వచ్చాక రిలాక్స్ అయినట్టు ఉంటుంది కదా. నువ్వెందుకురా ఫోన్ చూస్తున్నావు ఏంటి అని గద్దించామనుకో, వాళ్ళు ఇంకా ఎక్కువ మొండి వేషం వేస్తారు. అలా కాకుండా వాళ్ళకు కూడా కొంచెం రిలాక్సేషన్ ఉంటుంది. స్కూల్ నుండి వచ్చిన తర్వాత కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ టైమింగ్స్ ఇవ్వాలి. ఇచ్చి, నువ్వు ఈ వీడియోస్ చూడు నాన్న, దీనివల్ల నీకు యూజ్ అవుతుంది, దీనివల్ల నీకు యూజ్ లేదు, అది చూస్తే నీకేమవుతుంది అని చెప్పి మనం వాళ్ళ ముందు ఫోన్ చూసామనుకోండి, మంచి వీడియోస్, మంచి మంచి ఉపయోగపడే వీడియోస్ చూస్తే, మా అమ్మ వాళ్ళు ఇలాంటివి చూస్తారు, మా పేరెంట్స్ ఇలాంటివే చూస్తారు, మేము మంచివి చూడాలి అని వాళ్ళ మైండ్లో ఉంటుంది. మనం 24 అవర్స్ ఫోన్ తోటి ఉండి వాళ్ళని వద్దంటే వాళ్ళు వింటారా? వినరు కదా. మనం నేర్చుకున్నవి వాళ్ళకు నేర్పించాలి. నేను వీడియోస్ చేస్తున్నానని 24 అవర్స్ వీడియో ఫోన్ తోటి ఉండను. నేను టైలరింగ్ చేస్తాను కాబట్టి నా టైలరింగ్ వర్క్ అయిపోయాక మధ్యలో మధ్యలో ఒక 5 minutes 10 minutes relax కోసం ఇలా వీడియోస్ పెడుతున్నాను. పూర్తి వీడియో చూసి లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మరో మంచి వీడియోతో కలుద్దాం.